Hey guys, ఎలా ఉన్నారు అందరూ కూడా? Welcome back again Ganesh vlogs YouTube channel. So guys, చాలా రోజులు అయిపోయింది మన వ్లాగింగ్ ఛానల్లో వీడియో వచ్చి, and finally the video is over అని చెప్పేసి అది అనుకోవచ్చు అనమాట. సో మెయిన్లీ వచ్చేసిన ఇప్పుడు మనకి చిన్న తిరుపతి అయితే వచ్చాం. సో చిన్న తిరుపతిలో మనకి లొకేషన్ అయితే క్లారిటీ సాగపడుతుంది. బ్యాక్గ్రౌండ్ కొండలు కూడా చూడొచ్చు, సో చాలా బాగుంది. ఆల్మోస్ట్ చాలా రోజులు అయిపోయింది మనకి, 10 మంత్స్ అన్నమాట. సో 10 మంత్స్ వచ్చేసి 10 మంత్స్ నుంచి మనం రావట్లేదు అసలు. సో ఆ తర్వాత మళ్ళీ శ్యామ్ ముందులూరు లాగ్ తర్వాత మళ్ళీ కనిపిస్తున్నాడు కుర్రాడు బెడ్స్ పెట్టుకుని మరి. సార్ ఏంటి మీ ఒపీనియన్ చెప్పండి. ఆఫ్టర్ 10 మంత్స్ వన్ ఇయర్ అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. వన్ ఇయర్ తర్వాత మళ్ళీ టెంపుల్కి వచ్చాం, కొంచెం ప్రశాంతత కోసం. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ చాలా రోజుల నుంచి అనుకుంటున్నా, సో సరదాగా బయటకు వెళ్దాం అని చెప్పేసి. సో ఈరోజు కుదిరింది అనమాట. ఎంతసేపు ఆ చికెన్లో మటన్లో తిని బోర్ కొట్టేసింది. సో గుడికి వచ్చి ప్రశాంతంగా కూర్చుందాం, ఎందుకంటే లైఫ్ టైం అంతా సో వర్క్ చేసి చేసి బోర్ కొట్టేస్తుంది. సో ఆల్మోస్ట్ ఆల్ ప్రశాంతత కోసం అయితే వస్తారు చాలామంది అయితే కనుక. See you in the next video. అంతా కట్టించుకుంటారు. సో గైస్ ఇక్కడ మనం వెయిట్ చేయాలన్నమాట. ఇక్కడ మనకి టోల్ కట్టించుకుంటారు. So have to pay by the money for the పైకి ఎక్కడానికి టోల్ అన్నమాట. నే 10 రూపీస్. సో టోల్ తీసుకుని ఆ పైకి వెళ్ళిపోవడమేనా. ఓకే, టోల్ అయితే తీసుకున్నాం. సో బైక్ రెంట్ అనవచ్చు. సో ఎంతసేపు అయినా కానీ మనకి ఒక 10 రూపీస్ అయితే తీసుకుంటారు వీళ్ళు. సో బ్యూటిఫుల్ లొకేషన్స్ అయితే తినేసి we are the entering for the temple అనమాట. సో ఫైనల్గా మనం టెంపుల్కి అయితే ఎంటర్ అయిపోయాం. So look at this temple and this one వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అని చెప్పుకోవచ్చు ఇది మనకి. అండ్ మంచి ప్లేస్లో అయితే బైక్ అయితే సెట్ చేసేసి ఒక పొజిషన్లో, ఏ కాగ్గాలు లేని పొజిషన్లో అయితే. సో పోదాం మళ్ళీ.
And guys finally reach the చిన్న తిరుపతి ప్లేస్ అనమాట. ప్రజెంట్ అయితే మనం చిన్న తిరుపతి లొకేషన్లో ఇది పార్కింగ్ ఏరియా. సో పార్కింగ్ ఏరియాలో అయితే మనం ఉన్నాం అనమాట. నెక్స్ట్ బిగిన్ మనోడికి చిన్నగా ఏంటంటారు 3 కత్తిర్లా, సో 3 కత్తిర్లు ఇస్తారనమాట. డైరెక్ట్ గుండు కాకుండా చిన్న చిన్న ముక్కు అనమాట మనోడికి. సో మొక్కు తీర్చుకున్న తర్వాత గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతాం. సో మ్యాక్సిమం నాకు తెలిసి అయితే కనుక మొబైల్స్ అయితే ఎలా ఉండదు, బట్ ట్రై చేద్దాం. మ్యాక్సిమం కెమెరా కూడా తీసుకొచ్చా బ్లాగింగ్కి, చూద్దాం ఏమవుతుందో. Going to new place for the storm. Car బాగుంటుంది. ఇటు ఇటునా ఇలా కింద పోదాం. ఇక్కడ పార్కింగ్ ఏరియా అనుకుంటుంది అంతా. ఓ లొకేషన్ బాగుంది. అది కింద దింపేయాలనుకుంటా బైక్. నేను వాడేసి. అండ్ గైస్ ప్రజెంట్ అయితే మనకి ఇవి తీసుకోవడానికి అయితే వచ్చాయన్నమాట. కేశఖండన అంటారు చూస్తారంటే గుండు చేయించుకోవడానికి టికెట్లు అనమాట ఇక్కడ మనకి. సో టికెట్లు తీసుకోవడం అని చెప్పేసి అయితే క్యూలో అయితే నిలబడాలి. సో మొత్తం ఆల్మోస్ట్ ఆల్ మనకి పులిహోర కాడి నుంచి లడ్డూలు, సో ఇవన్నిటికి కలిపి సో మొత్తం ఇక్కడే అనమాట సెక్షన్ అయితే కనుక. మీకు సెక్షన్ ఒకసారి మళ్ళీ చూపిస్తాను, మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. సో ఏంటి what about అని చెప్పేసి. సరే వెళ్ళి తెచ్చుకోండి ఒక 50 టికెట్లు, కటింగ్ చేయించుకోండి ఒకటి, గడ్డం చేయించుకోండి ఇంకోటి. లొకేషన్ బాగుంది. పెద్ద అయితే కనుక టికెట్లు తీసేసుకున్నాడు ఇప్పుడు. సో ఇప్పుడు వెళ్ళాలి. లొకేషన్ బాగుంది అబ్బా. ఇక్కడ నుంచి మీకు ఒకసారి వ్యూ చూపిస్తాను, కెమెరాని చూపిస్తాను, మొబైల్ నుంచి కాదు. సో క్వాలిటీ చాలా బాగుంది. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటా పోయి జాయిగా మనోడికి ముక్కు ఉంది కదా, సో ముక్కు తీర్చేసుకుని జాయిగా పోవాలి. ప్రశాంతంగా ఉంది ఏంటో కానీ లైఫ్. నిజమే గుడికి వస్తే అదో టైప్ ఉంటుంది అబ్బా, ప్రశాంతంగా ఏ sound pollution so etcetera etcetera ఇవన్నీ కూడా తప్పించుకోవచ్చు నాకు తెలిసి అయితే కనుక. సో చూద్దాం, పోదాం జాయిగా. లొకేషన్ బాగుంది ఇక్కడ నుంచి చూస్తే. ఆ లొకేషన్ మీకు వ్యూయింగ్ ఎక్స్పీరియన్స్ క్వాలిటీ మొత్తం కూడా మీకు షేర్ చేస్తాను ఇప్పుడు చూడండి. షో the live. తిట్టరా బూతులు తిట్టు, మొబైల్ మీద బూతులు తిట్టరా.
మార్చేస్తాను మన కరోనా గురించి.
సో శానిటైజ్ రాస్తున్నారు అనమాట.
నన్ను తెస్తావా పట్టుకనా?
చూడండి ఆంటీ గారు, ఆంటీ గారు శానిటైజ్ వస్తున్నారు. సో టీటీడీ తరపున వాళ్ళు.
అంటే యూట్యూబ్ ఛానల్ ఉందండి ఇది.
సో ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్ ఇటు అనుకుంటా, ఎగ్జిట్ ఇటు వస్తున్నారు, ఎంట్రన్స్ అనుకుంటుంది. ఓకే ఆల్మోస్ట్ ఆల్ పైన ఫ్రేమ్ బాగుంటుంది అబ్బా.
అంటే సామాను 3 కత్తిర్లు అనమాట. ఇప్పుడు సో 3 కత్తిర్లు ఇస్తారు మనోడు. తీయొద్దు అంటున్నాడు వీడియో, ఓన్లీ వాడినైతే తీయ. మనోడు 3 కత్తిర్లు అయిపోయినాయి. అదేదో నేను ఇంకా అంటే ఒక అంగుళం తీస్తాడు అనుకున్నాను, వాడు ఏంటంటే చిన్న పీస్ ముక్క అంత చూడండి, అంత అంత తీసి ఇది వెళ్ళిపోయి అయిపోయింది అనమాట. ఇక్కడ నుంచి వీడియో తీయకూడదు, కొట్టేస్తారు మనల్ని. జారుడు స్థలం ఉంటుంది, మామూలుగా కొట్టరు, కింద మీద కొట్టేస్తారు. అండ్ ఫైనల్గా అయితే మనోడిది ఆల్మోస్ట్ ఆల్ కటింగ్ అయితే అయిపోయింది. సో స్నానం చేసేసాడు. స్నానం చేసేటప్పుడు వీడియో తీయొద్దు అన్నాడు అని చెప్పేసి తీయలేదు. పోదాం జాయిగా. ఇది ఇప్పుడు ఎగ్జిట్ అనమాట. సో ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ ఎగ్జిట్ అయిపోదాం. సో లొకేషన్ బాగుంటుంది ఇక్కడ. ఎనీవే చూద్దాం, పైన బాగుంటుంది లొకేషన్, ఫ్రేమ్ బాగుంటుంది మనకి. అండ్ వెళ్ళిపోయిన తర్వాత సో ఇప్పుడు దర్శనానికి వెళ్తాం గుడికి. అంతేనా దర్శనానికేనా? దర్శనానికి వెళ్ళిపోదాం. ఫోన్ ఎవరి మీద ఫోన్ అడుగుతున్నాం ఏంటి? లేదు బాబు, ఎవరమ్మా ఎంతకే ఎవడో కాసాడు, ఎంతకే ఎవడో. పోదాం పోదాం. జత ఒకటి 2 రూపాయలు అంట. దువ్వాన దువ్వాన కొనుక్కోవాలంటే ఇడే దువ్వాన, నీకు దువ్వాన అవసరం చెప్పు. బాగానే ఉంటుంది, ఆరిపోవాలి. ముందు బండి మీద వెళ్ళిపోదాం, బండి మీద వెళ్ళిపోతే ఆరిపోద్ది. తర్వాత అక్కడ బండికి అద్దాలు పోవాలని ఉంటాయి, అద్దాలు కొనుక్కొని పోవచ్చు. ఆ పైకి ఎక్కితే మనకి ఇందాక ఫ్రేమ్ చూపిస్తాను మా వాళ్ళకి, చూపించకపోతే చంపేస్తారు. ఇప్పుడు అడుగుతారు, గుచ్చి గుచ్చి అడుగుతారు. నా లొకేషన్ తలయవా బలం మనకి కొనలు అనమాట, ఒక చిన్న కొనలు. సో ఈ కొనల్లో మనం ఏం చేద్దామంటే అండర్ వాటర్ షాట్లు అయితే తీద్దాం. Let me try. పోతే పోయింది మొబైల్. సో OnePlus నుంచి అయితే చూద్దాం. సో అండర్ వాటర్ షార్ట్స్ అనమాట ఇవి. కొలను చూసారు కదా, మీకు ఆల్రెడీ చూపించాను. ఓకే, గైస్ మనం చూసుకుంటే ప్రజెంట్ మనకి ఎంట్రన్స్ అనమాట. ఇది ద్వారకా తిరుమల మెయిన్ గుడికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అనమాట. సో ఎంట్రన్స్లో మనకి చూసుకుంటే డెకరేషన్ అయితే సచ్ బ్యూటిఫుల్ డెకరేషన్ అయితే చేశారు. సో నేనైతే అడుగు పెడదాం గుడిలోకి. ఒక కొబ్బరికాయ తీసుకున్నమాట. ఒక్కొక్క కొబ్బరికాయ కాస్ట్ వచ్చేప్పటికి 30 రూపీస్ చెప్తున్నారు వాళ్ళు. సో 30 రూపీస్ అంటే మ్యాక్సిమం ఒక 10 కొబ్బరి అంతే. బాగా అంటే అవుట్ సైడ్లో తక్కువ, ఇన్సైడ్ ఎక్కువ. మరి గుడికి వచ్చేసాం కాబట్టి మళ్ళీ బ్యాక్ వెళ్ళడం కుదరదు. సో that మనకి ఎంతైనా కానీ భరించాలన్నమాట ఖర్చు. అంటే ఇక్కడ మీకు సూపర్ లొకేషన్ ఉంది, అది లొకేషన్ కూడా చూపిస్తాను చూడండి ఒకసారి. మనం దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో అక్కడ కూర్చోవాలి మనం, ఒక హాఫ్ అన్ అవర్ కూర్చుంటే కానీ పని అవ్వదు. అక్కడ మొబైల్స్ మళ్ళీ అలౌ చేయరు. బాయ్. అండ్ గైస్ ప్రజెంట్లీ మనం ఇక్కడ కూర్చున్నాం ఎందుకంటే ఇది ఒక ప్లేస్ అనమాట. అంటే ఎక్కువ మందిని ఒకసారి పంపించారు వాళ్ళు. సో ఆ డివైడ్ వైజ్గా పంపిస్తారు, అంటే ఒక 50 మెంబర్స్ ఒక 30 మెంబర్స్ వైజ్గా పంపిస్తారు. అందుకే మనం క్యూలో అయితే నించోబెట్టారన్నమాట ఇక్కడ. సో అక్కడ థియేటర్ ఉంది కదా, అంటే ఓన్లీ ఫర్ మనకి వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి ఏవైతే వీడియోస్ ఉంటాయో సో అవి మాత్రమే ప్లే చేస్తారు. ఎక్కువ పెట్టిన కాపీరైట్ వస్తుంది. బాయ్. అండ్ ఫైనల్ అయితే మనకి దర్శనం అయితే అయిపోయింది. మొబైల్స్ అయితే అలౌ చేయలేదు, బట్ ఇక్కడ మనకి షాప్ ఉంది కదా, సో 5 రూపీస్ అనమాట. ఎంతసేపు ఉన్నా కానీ అక్కడ పెట్టేశారు. ఇప్పుడు నేను కొబ్బరికాయ కొట్టడానికి వెళ్ళాలి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
మెయిన్ ఇప్పుడు మనకి ఎగ్జిట్ అయితే అయిపోతాం అనమాట. ఎగ్జిట్ అయ్యే ముందు మీ ఒక కొన్ని లొకేషన్స్ అయితే చూపిస్తాను, ఎంజాయ్. ఇంకా ఒక మంచి బ్యూటిఫుల్ లొకేషన్ చూపిస్తాను చూడండి. And will be now into the part 2 అయితే అనుకుంటున్నా. సో పార్ట్ 2 పెట్టొచ్చు పెట్టకపోవచ్చు, but you have to see the new explore beautiful location from there Dwaraka Tirumala, and you have to explore that. That will be ఏమంటారు feel like a good museum and ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. సో నేను అనుకున్నాను అంత పెద్దగా ఉండదేమో అనుకున్నా, but switching as feel enjoyable. Lot of ప్లేసెస్కి అయితే వెళ్తాను, బట్ ఎక్కడికైనా వెళ్ళినా కానీ మనకి మెయిన్ టెంపుల్కి వస్తాను అనమాట, ఆ ఫీలింగే వేరు. So you have to see the beautiful place from there. So social media from the you can see now into the final అయితే దర్శనం అయితే అయిపోయింది. ప్రజెంట్ అయితే మీకు ఒక లొకేషన్ ఉంటుంది, సో బాగుంటుంది అనమాట. యానిమల్స్ టోటల్గా మనకి ర్యాబిట్స్ కానీ ఎలిఫెంట్ కూడా ఉంటుంది పెద్దది, మీకు చూపిస్తాం. బిఫోర్ నేను ఒకసారి వచ్చినప్పుడు అయితే కనిపించింది, ఇప్పుడు ఉందో లేదో తెలియదు మరి. సో మిగతా అంతా కూడా మనం బండి మీద వెళ్తూ మాట్లాడుకుందాం. సో టాపిక్ ఫర్ the అక్కడ షార్ట్ ఫిలిం కూడా ఒకటి తీశారు, చాలా బాగుంటుంది లొకేషన్, మీకు అది చూపిస్తాను చూడండి ఒకసారి.
ఫైనల్గా అయితే మనం ఒక ఎలిఫెంట్ దగ్గరికి అయితే వచ్చాము అనమాట. ఇది స్వామివారి ఏమంటారు ఊరేగింపు అప్పుడు తీసుకెళ్తారు దీన్ని. సో మనం ఒకసారి మీకు ఒకసారి చూపిస్తాను క్లియర్గా అయితే చూడండి దాన్ని. సో పాపం అంటే ఈగలు కట్ట వాలేసి ఉందన్నమాట. మీకు క్లియర్గా అయితే ఇది విజిబుల్ అయితే అవుతుంది, ఒకసారి క్లియర్గా చూడండి. అండ్ మన వైపే చూస్తుంది అది ఎలిఫెంట్. సో ఇదన్నమాట మనకి, మీకు కెమెరా యాంగిల్లో చూపిస్తాను మంది. సో దాంట్లో చూపిస్తాను మీకు క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. ఓకే, ఇక్కడ మనం చూసుకుంటే కనుక గుర్రాలు ఉన్నాయి అనమాట. అండ్ ఎలవైతే లేదు ఇక్కడ. సో ఎలవ లేకుండా చేసేస్తారు మ్యాక్సిమం, ఎవరు లేరు అనుకుంటా. సో మొత్తం క్లియర్గా అయితే ఉంది. సో ఎవరు లేరు చుట్టుపక్కల. అండ్ చాలా బాగుండేది అనమాట. సో లాట్ ఆఫ్ ఇంకా గుర్రాలు ఇవే కాదు, సో ఇంకా చాలా ఉండేవి. మరి ఏంటో ఎవరు లేరు ఇక్కడ. సో ఇక్కడ చూడొచ్చు మీకు బెల్ట్లు కూడా కనిపిస్తున్నాయి, మీకు చూపిస్తాను క్లియర్గా. అవి హార్స్ రైడింగ్ బెల్ట్లు ఉంటాయి చూసారా. సో అవి ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. బట్ ఎవరు లేరు మరి ఏంటో కానీ. మనకి ఆవులు కూడా ఉన్నాయి, బట్ వాటి దగ్గరికి వెళ్తే పొడి చేస్తాయి, అందుకే వెళ్ళట్లే. అండ్ గాయస్ డైరెక్ట్గా ఇప్పుడు మనం అయితే కిందకైతే వెళ్ళిపోతున్నాం దర్శనానికి. సో ఆల్మోస్ట్ దర్శనం అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే కనుక మధ్య ఆంజనేయ స్వామి గుడి అని చెప్పేసి ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళి ఆ తర్వాత పోవడమే.
Bye guys. And guys present మనం చూసుకుంటే కనుక భోజనానికి అయితే వెళ్తాం అనమాట. అంత ఎగ్జైట్మెంట్ అయితే ఫీల్ అవ్వకండి. దద్దోజనం ఒకటి పొంగల్ ఒకటి పెడతారు. సో దేవుడి ప్రసాదం కాదనకూడదు కాబట్టి వచ్చి తీసుకుని తినేసి పోదాం. సో టికెట్ మనిషికి ఒకటే, ఓన్లీ ఫ్రీ అనమాట. ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మనకి భోజనం పెడుతున్నారు, సంతోషించవచ్చు. ఎందుకంటే ఎక్కడికి వెళ్ళినా కానీ మనీ మనీ. సో దేవుడి దర్శనానికి వెళ్ళినా కానీ మనీ అయితే తీసుకుంటున్నారు వాళ్ళు. సో అయినా ఏదైనా ఫ్రీగా పెడుతున్నారు కదా, చూద్దాం ఎలా ఉంటుందో. రెండు పార్సల్స్ అయితే ఇచ్చారు మనకి. సో చాలా వేడిగా ఉన్నాయి, అప్పటికప్పుడు చేస్తారు మనకి ఒక వేడిగా ఉన్నాయి. అండ్ నేను అనుకుంటున్నాను పొంగల్ ఒకటి దద్దోజనం ఒకటి అని చెప్పేసి అయితే అనుకుంటున్నా. If you see ఒకసారి చూద్దాం ఓపెన్ చేసిన తర్వాత ఏంటో ఏమున్నాయో లోపల. రెండు పార్సల్స్ ఇచ్చారు కదా, రెండు పార్సల్స్ ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం. ఓపెన్ చేయ bro, take it. Time to reveal this one. And ఇది వచ్చేటప్పటికి మనకి దద్దోజనం
దద్దోజనం మంచిగానే ఉంది ఇది.
ఏదైతే. అండ్ this one ఇచ్చేటప్పటికి మనకి పప్పుచారు, సాంబార్ అన్నం అంటారు చూసారా, వడియాలు కూడా ఇస్తే బాగున్నా, కాకపోతే ఎక్స్పెక్ట్ చేయకూడదు వాళ్ళ దగ్గర నుంచి. రెండు అండ్ ఎగ్జామ్ మనకి ఒక స్పూన్ అయితే ఇచ్చారు. సో రెండు కలిపి మనం తినేద్దాం. ఫస్ట్ ఇది భోజనం చేసిన తర్వాత టేస్ట్ ఎలా ఉంది. And we are into the from ఏంటి లడ్డూలా. సో ఇప్పుడు గాయస్ ప్రజెంట్ ఇప్పుడు మనకి లడ్డూలు తీసుకోవడానికి కదా వచ్చాను అనమాట. బ్రో ఎన్ని తీసుకుంటున్నావు లడ్డూలు నువ్వు? 5 తీసుకుంటాడంట, నేను 15 తీసుకుంటాను. లడ్డూలు సరిపోతాయి మనకి. చూద్దాం మ్యాక్సిమం లడ్డు ఎంత ఉంటుందో చెప్తాను, లడ్డు తీసుకున్న తర్వాత చెప్తాను ఎలా ఉంటుందో. లడ్డు ఎంత ఉంటుంది బ్రో? లడ్డూలు లేదంటే ఫ్రీగా మట్టుకు ఎవరు లడ్డూలు. గాయస్ ఇప్పుడు మనకి రిసిప్ట్ అయితే తీసుకున్నాం. సో రిసిప్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ కౌంటర్కి వెళ్ళి లడ్డూలు తీసుకోవాలన్నమాట. బ్రో నువ్వు క్యారీ బ్యాగ్ తీసుకోవాలి మనం. 8 లడ్డూస్ టోటల్గా తినేస్తా ఒక్కనే. మీకు కూడా కావాలా? ఒక గివే వేస్తాను లడ్డు అయితే ఒకటి, మీకు ఒక లడ్డు గివే వేస్తా తప్పకుండా. గైస్ ఫైనల్గా అయితే లడ్డూలు అయితే తీసుకున్నాం అనమాట. సో ఇద్దరం, ఆడు ఒక 5, నేను ఒక 8. సో టోటల్గా అయితే ఎన్నో 13 తీసుకున్నాం. సో 2 క్యారీ బ్యాగ్స్ అనమాట అవి. సో వీళ్ళే ప్రొవైడ్ చేస్తారు మనకి. అంటే క్యారీ బ్యాగ్ ఒకటి వచ్చేసి మనకి 3 రూపీస్ పడుతుంది. సో మొత్తం మనీ వీడికే దేవుడి పేరు చెప్తారు కానీ మొత్తం అంతా కూడా మనీ అనమాట. That is only and only movie scam 992 అంతా ఫాలో అయిపోతున్నారు దాన్ని, మనం కూడా ఫాలో అయిపోవాలి ప్రతి దాంట్లో కూడా. గైస్ ఎలా ఉన్నారు? And welcome back again with మనకి మళ్ళీ వచ్చేసాం. సో ఇదే అంటే మనకి అధ్యాన్సం గుడి టెంపుల్ అనమాట. అక్కడ మనోడు ఆల్రెడీ జాతకం చెప్పించుకున్నాడు, నేను కూడా చెప్పించుకున్నా. లాట్ ఆఫ్ నిజంగా మేబీ జరిగినట్టే చెప్పాడు. Sam, what about experience తర్వాత జాతకం చెప్పి ఏమైంది అసలు?
బాగానే చెప్పారండి.
ఆస్ట్రాలజీ ఏమైంది నిజంగా నాకు కరెక్ట్ అంటారు అంతా.
ఏమో కొంచెం అబద్ధంలా ఉంది కొంచెం.
అది సింక్ అయినట్టుంది, సేమ్ యాజ్గా నా లైఫ్కి సింక్ అయినట్టుంది. ఈవెన్ సగం 10 మంది అభినయిస్తారు అని చెప్పేసి ఏదో చెప్పారు. మ్యాక్సిమం అయితే సింక్ అయిందని చెప్పేసి నాకే అనిపిస్తుంది. మీకు నిజంగా ఆస్ట్రాలజీ మీరు నమ్ముతారని చెప్పేసి అయితే let me ఉంటుంది కింద ఉన్నటువంటి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి ఏ విధంగా అనిపిస్తుంది అయితే కనుక. బాయ్ గైస్, మళ్ళీ కలుద్దాం, గుళ్ళోకి వెళ్దాం. అంటే 3 PMకి అన్నారు, మేము 2 PMకి వెళ్ళిపోయాం. ఇందాక హాఫ్ అన్ అవర్ అయితే టైం పాస్ చేసామన్నమాట. మళ్ళీ రిసిప్ట్ చూపించమంటాడేమో, సో రిసిప్ట్ ఆల్రెడీ తీసేసుకున్నాం మేము, రిసిప్ట్ చూపిస్తాను
ఆల్రెడీ తీసుకున్నా.
అన్న.
ఆల్రెడీ.
ఆల్రెడీ తీసుకుని అక్కడ చెప్పించుకున్నాం, ఓకేనా? పని అయింది, మళ్ళీ తిడతాము. బాయ్ గైస్. బాగున్నాయి చుట్టూరు పొలాలు, అంటే ఒక రేంజ్ ఒక ఎఫెక్ట్ అంటారు సార్. అంటే మేబీ అలా చెప్పాలి, ప్రకృతిని వర్ణించలేడు అనమాట. అంటే ఒక గుడి దగ్గర ప్రశాంతమైన లొకేషన్ అంటారు చూస్తారా, సో ఆ టైప్లో ఉందన్నమాట ఇది. అండ్ మీకు కనిపిస్తుందో లేదో బ్యాక్ కెమెరా ఇంకా గుడి కూడా ఓపెన్ చేయలేదు అనమాట. మనకి ఇక్కడ చూసుకుంటే రైమన్ రైమన్ పోతున్నాం మనం. కాదు గుళ్ళు అమ్మాయి బాగుంది, తిడతారా బాబు ఇంట్లో వాళ్ళు, అటు బాగుంది టెంపుల్ బాగుంది. గైస్ ఇంకొక హాఫ్ అన్ అవర్ అనుకోండి మ్యాక్సిమం, ఇంకొక పావు గంట వెయిట్ చేయాలి సో దర్శనం కోసం. ఆ పావు గంట అయిపోయిన తర్వాత మెయిన్ సెంటర్కి అయితే వెళ్తాం. సో దాన్ని కూడా చూపిస్తాను మీకు, తప్పదు కదా దర్శనానికి వచ్చినప్పుడు. అక్కడ చిన్న తిరుపతి మనకి మన ఊరి నుంచి ఎంత 25 ఉంటుందా? సో మ్యాక్సిమం 25 ఉంటుంది. సో అదే వేలో మళ్ళీ ఇక్కడికి మళ్ళీ రేపు వద్దాం అనుకున్నాం, బట్ మళ్ళీ మళ్ళీ ఎందుకు వేస్ట్, పెట్రోల్ గట్ట వేస్ట్, టైం వేస్ట్ అని చెప్పేసి ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ పోతే పోనీ, ఒక హాఫ్ అన్ అవర్ పోతే సో మళ్ళీ రియలైజ్ అవుతుంది కదా. సో దాని గురించి మళ్ళీ ఇక్కడ అనమాట. ఇంకొక పావు గంటలో అయితే మనం మళ్ళీ గుళ్ళోకి అయితే ఎంటర్ అవుతాం. సో గుళ్ళోకి వెళ్ళిన తర్వాత కుదిరితే కనుక ఫొటోస్ తీయడానికి అయితే ట్రై చేస్తాను. మ్యాక్సిమం మీకు ఫుటేజ్ అందించడానికి అయితే ట్రై చేస్తాను. Hope you guys people can be understand. ఎలాగైతే కనుక గుడి అయితే ఓపెన్ చేశారు, we have to go. గుడికి అయితే వెళ్తున్నాం. ఓపెన్ ఎంట్రింగ్లో
డ్రైవర్ తిన్నాడో లేదో.
శామ్ జాగ్రత్త జాగ్రత్త, గ్రానైట్ ఇది. సో మా టోటల్ క్లీన్ చేస్తున్నట్టున్నారు. అండ్ ఇప్పుడు మనం 3 టైమ్స్ అయితే తిరగాలన్నమాట గుడి చుట్టూరు. సో శ్యాము అండ్ మీ 3 సార్లు తిరిగేసి తర్వాత దర్శనానికి అయితే వెళ్తాం. సో చాలాసేపు అయిపోయింది, మ్యాక్సిమం 1 అవర్ వచ్చింది మేము అక్కడికి. అక్కడ దర్శనం అయిపోయింది. అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది, ఇంటికి కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోవాలి. అని చెప్పడం మర్చిపోయాను, ఈరోజు మా కాలేజీలో సంక్రాంతి ఫెస్టివల్ అనమాట. సో దాని దగ్గరికి వెళ్ళే బదులు ఎక్కడ ఆడుకుంటాం బెటర్ అని చెప్పేసి అనుకున్నాను. సో జారే అవకాశాలు ఉన్నాయి, ఎందుకంటే మొత్తం తడి తడిగా ఉంది, ఇప్పుడే కడిగారు. సో నా కోసం స్పెషల్ అనుకుంటా.
అంతేనా మన కోసం? అదే మన కోసం అంటే 3 సార్లు తిరిగేసి జాగ్రత్త పోదాం.